మనకు తెలియని మన ప్రపంచ వింతలు, అబ్బురపరిచే విశేషాలు, అంతు తెలియని రహస్యాలు, మహామహులకే అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు మేం చెప్పబోయే సమాధానాలు. స్పెషల్ సిరీస్ త్వరలో.
మనుషులెవరైనా కష్టపడేది, సంపాదించేది ఎందుకు? సుఖంగా బతకడానికే కదా. వారు వారితో పాటు తమ ముందు తరాల వారు కూడా ఇబ్బందులు పడకుండా ఉండాలని చెప్పి ఎవరైనా ధనం సంపాదిస్తారు, ధనవంతులుగా ఉంటారు. కానీ పేదరికంలో ఉండాలని ఎవరూ కోరుకోరు కదా. అయితే మనం చేసే పలు రకాల పనుల వల్ల ధనవంతులం కాస్త పేదవారిగా మారిపోయేందుకు అవకాశం ఉంటుందట. అంతేకాదు, సమస్యలు మనల్ని చుట్టుముట్టి అనేక ఇబ్బందుల్లోకి నెట్టేస్తాయట. మరి ఏ ఏ పనుల వల్ల మనకు దరిద్రం కలుగుతుందో, వేటిని చెయ్యకూడదో ఇప్పుడు తెలుసుకుందామా? శ్మశానంలో ఉండే మరణించిన వారి ఎముకలను తాకకూడదు. అలా చేస్తే అరిష్టం వెంటాడుతుందట. అంతేకాకుండా అన అనుకూల శక్తులు వెంటపడి మనకు అపారమైన నష్టం కలిగిస్తాయి, అన్ని సమస్యలను తెచ్చిపెడతాయి. నేల మీద పడిన ఆహారాన్ని కాలితో అస్సలు తాకకూడదు. అలాగే మనం ఆహారం తినే ప్లేట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ పొరపాటున కూడా అడుగు పెట్టకూడదు. అలా చేస్తే ఎప్పటికీ దరిద్రం వెంటాడుతుంది, సంపద అస్సలు కలిసిరాదు. పండగలు, ప్రత్యేక పర్వదినాల రోజుల్లో కుక్కను ముట్టుకోరాదు. అలా చేస్తే అపశకునం కలుగుతుంది. దీనివల్ల జీవితంలో పేదరికాన్ని అనుభవిస్తారని నారద పురాణం చెబుతోంది. ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీరు శరీరంపై ఎట్టి పరిస్థితుల్లోనూ పడకూడదు. అలా పడితే అంత దురదృష్టమే కలుగుతుందట. ఏది చేసినా కలిసి రాదట. సంపద అస్సలు దరిచేరదట. దహన సంస్కారం చేసేటప్పుడు చితి నుంచి వెలువడే పొగను పీల్చరాదు. అలా చేస్తే దురదృష్టాన్ని కొని తెచ్చుకున్నట్టే అవుతుంది. దరిద్ర దేవత వెంటాడుతుంది. సంపద అస్సలు చేకూరదు. శవాన్ని ముట్టుకుంటే ఎవరైనా ఆ తర్వాత గంగాజలంతో ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. లేకపోతే పేదరికం కలుగుతుంది. ఉన్న సంపదంతా తుడిచిపెట్టుకుపోతుందట. దహన సంస్కారం చేశాక చితిలో ఉండే కలపను తాకరాదు. అలా చేస్తే అరిష్టాలు కలుగుతాయట. దీనివల్ల చితిపై ఉండే ప్రతికూల శక్తులు వ్యక్తులపై ప్రభావం చూపుతాయట. దీంతో సమస్యలను కొని తెచ్చుకున్నట్టే అవుతుందట.
మురికిగా ఉండే చాపపై చేతులు ఉంచరాదు. అలా ఉంచితే మనలో ఉండే సానుకూల శక్తులను అది బలవంతంగా లాక్కుంటుందట. దీంతో అరిష్టం కలిగి పేదరికం సంభవిస్తుందట, దరిద్రులవుతారట, సంపద మొత్తం పోతుందట. పైన చెప్పిన ఎనిమిది సూచనలను నారద పురాణంలో ఇచ్చారు కనుకనే వీటి గురించి చెప్పాం. కాబట్టి ఈ పనులు చెయ్యకండి, లేదంటే ఆపదలను కొని తెచ్చుకున్నవారవుతారు.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.